Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము దేవుణ్ణి వెంబడిస్తే మనకు క్షేమం కలుగుతుంది. ఆయనను వెంబడిస్తూ ఆయన నియమించిన ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకుంటే మనకు ఆశీర్వాదం కలుగుతుంది. మరి ఆయనను అనుసరించిన ఎడల మన క్షేమము విస్తరిస్తుంది, మన సమృద్ధి విస్తరిస్తుంది, మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాము. మరి చక్కటి శ్రేష్టమైన మాటల్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాము. మరి ప్రవక్త అయిన సమూయేలు ప్రజలతో చెప్తా ఉన్నాడు, అయ్యా మీరు మీ రాజు దేవుణ్ణి అనుసరించండి, దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారము నడవండి, అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. ఒకవేళ ప్రభుని విడిచిపెడితే మీకు ఆపదలు వస్తాయి, నష్టపోతారు అని సమూయేలు చక్కటి ప్రసంగాన్ని ఇక్కడ చేస్తా ఉన్నాడు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు దేవుణ్ణి వెంబడిస్తున్నావా? ఆయన మార్గంలో నడుచుకుంటున్నావా? దేవుడిచ్చిన ఆజ్ఞల ప్రకారం నీవు జీవిస్తున్నావా? నీ దేవుడైన ప్రభువును పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో నీవు ప్రేమిస్తా ఉన్నావా? నిన్ను వలే నీ పొరుగువాని నీవు ప్రేమిస్తున్నావా? నీ దేవుని యొక్క మార్గంలో నీవు నడుచుకుంటున్నావా? లోకాన్ని, పాపమును అసహించుకొని మరి నీతిగా నీవు బ్రతుకుతున్నావా? లేదా లోకంతో పాపంతో స్నేహం చేస్తూ చెడ్డ కార్యాలు చేస్తూ దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తే దేవుని ఆశీర్వాదాలు రావు. నీవు దేవుణ్ణి వెంబడించకుండా పాపమును, లోకమును, చెడ్డ కార్యములు చేసే వ్యక్తిగా ఉంటే నీవు శాపాన్ని పొందుకుంటావు. దేవుణ్ణి వెంబడిస్తూ ఆయన మార్గంలో నడుచుకుంటే నీకు క్షేమం కలుగుతుంది. హల్లెలూయా. నీవు క్షేమంగా ఉండాలి, నీ కుటుంబము క్షేమంగా ఉండాలి, నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి, నీ యొక్క సంపద విస్తరింపజేయబడాలి, నీవు దీవింపబడాలి, అన్ని విధాలా దేవుడు నీకు సహాయం చేయాలి, మంచి ఆరోగ్యం నీవు కలిగి ఉండాలి. అయితే నీవు ప్రభువుని ఆశ్రయించు, దేవుని మార్గంలో నడుచుకో, చెడు కార్యాలు విడిచిపెట్టు, చెడ్డ పనులు మానే. హల్లెలూయా. ఇక్కడ సమూయేలు పన్నెండో అధ్యాయంలో ఒక ప్రసంగం చేస్తూ, అయ్యా నేను మీ మధ్యలో ప్రవక్తగా ఇంతకాలం ఉన్నాను, ఒక న్యాయాధిపతిగా ఉన్నాను, ఇంతకాలం నేను మీకు న్యాయం తీర్చినాను. అయితే మాకు రాజు కావాలని మీరు కోరుకున్నారు, ఇదిగో నేను మీకోసం రాజుని ఏర్పరిచినాను. దేవుడు అభిషేకించిన రాజు ఇతడే. సౌలు మీ ఎదుట నిలబడ్డాడు, ఇతడే మీ రాజు.
దేవుడు మీ మీద రాజుగా ఉంటే ఆ రాజు వద్దనుకుని సౌలును మీరు ఎన్నుకున్నారు అని చెప్పినప్పుడు జనులు ఎంతో బాధపడ్డారు. అయ్యా, మేము పాపం చేసినాము అని. నిజమే కదండి, దేవుని పరిపాలన కింద ఉండాల్సిన ప్రజలు మళ్ళీ రాజు కావాలి, అన్యజనుల వలె మాకు కూడా ఒక రాజును కావాలని కోరుకున్నారు. ప్రవక్త బాధపడినాడు, దేవుడు కూడా బాధపడినాడండి కదండి. ఈ విషయంలో దేవుడు కూడా బాధపడినాడు. సమూయేలు ఒక సాక్ష్యం చెప్తా ఉన్నాడు, అయ్యా నేను మీ మధ్యలో ఉన్నాను, నేను ఎవరికైనా మోసం చేసినానా, ఎవరి దగ్గరనన్నా లంచం తీసుకున్నానా, ద్రోహం చేసినానా, అన్యాయం చేసినానా చెప్పండి అన్నప్పుడు జనులు, లేదు సార్, మీరు ఏ ద్రోహం చేయలేదు, మీరు చక్కగా మమ్మల్ని చూసుకున్నారని సాక్ష్యం చెప్పినారు. సమూయేలు లాంటి జీవితము జీవించాలి. సమూయేలు లాగా ప్రభుని మనం వెంబడించే వారిగా ఉండాలి. ఆయన లాంటి సాక్షి జీవితం మనకుంటే నిజంగా మనం ఆశీర్వదింపబడిన వారమేనండి. దేవుని మాట ప్రకారం నడుస్తూ, దేవుని మార్గంలో నడుస్తూ ఆయన చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి. అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, జనులు రాజు కావాలని అడిగినారు. అయితే సమూయేలు బాధపడి, మరి దేవుడు కూడా బాధపడి, అయ్యా వారికి అన్యజనుల వలె వారికి కూడా ఒక రాజుని ఏర్పాటు చేసినారు. ఈయననే మీ రాజు. అయితే మీ రాజు మీరు దేవుని మార్గంలో నడుచుకోండి, అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది, ఆయనను వెంబడించండి అని సమూయేలు చెప్పిన మాట ప్రకారం అయ్యా మేము మిమ్మల్ని వెంబడించే వారిగా ఉండాలి, మీ మార్గంలో నడుచుకునే వారిగా ఉండాలి. అయ్యా లోక స్నేహము, పాప స్నేహమును విడిచిపెట్టి, చెడ్డ కార్యములను విడిచిపెట్టు అయ్యా, నీ మార్గంలో నడుచుకుంటూ నీతిగా జీవిస్తూ ప్రభా నీకు సాక్షిగా సమూయేలు వలె ఒక మంచి సాక్షి జీవితం కలిగి ఉండడానికి మా అందరికీ మీరు సహాయం చేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. నా phone number double eight zero one eight two three triple seven. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినలా మీ కానుకలు ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మరియు రాత్రి తొమ్మిది గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. చక్కటి ప్రార్థన సహవాసం ఉంది, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు నాకు కాల్ చేయొచ్చు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.